మీడియా రోజురోజుకి మారిపోతుంది. ఓటీటీలు అందరికీ అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. కోవిడ్ పుణ్యమా అని పిల్లలు అన్ని రకాల మాధ్యమాలకి అలవాటు పడిపోయారు. వీటి ద్వారా పిల్లలు చూసే కంటెంట్ వాళ్ళ మనసు మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అన్నది ఒక చర్చగా మిగిలిపోతుంది. చాలామంది పిల్లల వ్యక్తిత్వం పెంపకం లాంటి పరిస్థితులే అతని విచక్షణని ఎక్కువగా ప్రభావితం చేస్తాయని, మీడియా ప్రభావం అంతగా ఉండదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అమెరికాలో జరిగిన బోబోడాల్ అనే ఓ ప్రయోగం గురించి ఓసారి తలుచుకుని తీరాలి. దాదాపు అరవై ఏళ్ల క్రితం ఆల్బర్ట్ బండూరా అనే శాస్త్రవేత్త ఈ ప్రయోగం చేశారు. బోబోడాల్ మనకి పరిచయమే కదా, ఎంతగా కొట్టినా అటు ఇటు కదిలి మళ్ళీ స్థిరంగా ఉండే బొమ్మే ఇది. ఈ ప్రయోగం కోసం ఆల్బర్ట్ డెబ్భై రెండు మంది పిల్లల్ని ఎంచుకున్నాడు. వీళ్లలో సగం మంది ఆడపిల్లలు, సగం మంది మగపిల్లలు. ఈ డెబ్భై రెండు మందిని మూడు గ్రూపులుగా విభజించారు. బోబోడాల్ ప్రయోగం కోసం పరిశోధకులు ఒక గది నిండా బొమ్మల్ని ఉంచారు. ఆ గదిలోకి ఒక్కో పిల్లవాడిని పంపారు. పిల్లవాడు గదిలో ఉండగానే ఓ వ్యక్తి గదిలోకి ప్రవేశించేవాడు. అతను ఆ బొమ్మలన్నీ గమనిస్తూ నిదానంగా బోబోడాల్తో ఆడటం మొదలుపెట్టేవాడు. క్షణాల్లో అతని ప్రవర్తన హింసాత్మకంగా మారిపోయేది. బోబోడాల్ని తంతూ దాన్ని గాల్లో ఎగిరేస్తూ కొనసాగేది. ఇలా ఓ ఇరవై నాలుగు మంది పిల్లలు, అంటే ఒక గ్రూప్ పిల్లల ముందు జరిగింది. ఇంకో ఇరవై నాలుగు మంది పిల్లల ముందు నిలబడిన పెద్దలు చాలా ప్రశాంతంగా ఉండిపోయేవారు. మరొక గ్రూప్ అంటే మరొక ఇరవై నాలుగు మంది పిల్లల ముందు అసలు ఏమీ జరగలేదు. ఇక ఈ ప్రయోగంలో రెండో భాగం మొదలైంది. ఈ దశలో పిల్లల్ని అదే బొమ్మలున్న గదిలోకి మరోసారి పంపించారు. ఆశ్చర్యంగా ఎవరైతే ఇంతకు ముందర హింసాత్మకమైన ఆట తీరును గమనించారో పెద్దల నుంచి, వాళ్ళు కూడా బోబోడాల్తో అలాగే ఆడటం మొదలుపెట్టారు. ఇంచుమించుగా తాము చూసినటువంటి పెద్దల తీరుని అనుకరించారు. ఇందులో ఆడపిల్లలు మగపిల్లలు అన్న తేడా లేకుండా పోయింది. ఈ బోబోడాల్ ప్రయోగం ఎంతవరకు సబబు, దీని దీర్ఘకాలిక ఫలితాలు, లోటుపాట్లు ఏమిటి, ఇలాంటి అంశాల మీద ఇప్పటికీ చర్చ జరుగుతుంది. కానీ తాము చూసేదాన్ని పిల్లలు అనుకరిస్తారు. హింసాత్మకమైనటువంటి చర్యలు వాళ్ళ స్వచ్ఛమైన మనసుల మీద తీవ్ర ప్రభావం చూపిస్తాయి అన్న విషయాన్ని మాత్రం ఎవ్వరూ కొట్టిపారేయలేకపోతున్నారు. సో ఇక నిర్ణయం మనదే. పిల్లల ముందు మన ప్రవర్తన, మన మాట ఎలా ఉన్నాయి, వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు మనం ఎలాంటి దృశ్యాలు చూస్తున్నాం, లేదా అసలు పిల్లలు వాళ్ళకి అందుబాటులో ఉన్న మాధ్యమాల్లో ఏమేం చూస్తున్నారు అన్నది గమనించాల్సిన, సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మన చేతుల్లోనే ఉంది.